హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనము బురదమట్ల పులుసు తయారు చేసుకుంటున్నామండి. ఇగో ఫ్రెండ్స్, బురదమట్లు. ఇప్పుడు మనము క్లీన్ చేసుకుందాం వీటిని, ఓకేనా? చూడండి, మనము పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెడుతున్నా. రెండు పెద్ద ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి. చూడండి, మనము ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుందాం. ఐదు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుందాం. చూడండి, మనం ఇప్పుడు చేపలు ఇలా శుభ్రంగా నీట్గా చేసుకున్నాం కదా. చూడండి, ఈ విధంగా నేను శుభ్రం చేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూను కల్లుప్పు, ఒక అర స్పూను పసుపు, ఉప్పు పసుపు వేసి ఇలా రుద్దుకుంటే క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాలా?
ఇలాగ అంటే మట్ట గడుసులు, బురద మట్టలు కూడా అంటారండి. పల్లెటూరు సైడు బురద మట్టలు అంటారు. ఇప్పుడు మనము పసుపు కల్లుప్పు వేసి శుభ్రంగా ఇలా కడిగాం కదా. ఇప్పుడు నేను నీళ్ళతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని వస్తానండి. చూడండి, మనము ఈ విధంగా చేప కడిగామండి నీట్గా. ఇప్పుడు చేప వేసుకుందాం ఒక చేపల గిన్నెలో. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. అలాగే ఐదు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నా. ఇప్పుడు రెండు గరిటెలు ఆయిల్ పోస్తున్నా అండి. అర స్పూను పసుపు. మనకు కళ్ళుప్పు వేస్తున్నాండి. కళ్ళుప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది మట్టగడుచులకి, అంటే బురద మట్టలు అంటారు కదా. ఇప్పుడు నేను చేపలకి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నా. రెండు స్పూన్లు కారం వేస్తున్నా. ఇప్పుడు ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందామండి. నేను ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నా, ఎందుకంటే మనకు ఆ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టు మనము స్టవ్ మీద పెట్టుకుందాం. పెట్టుకొని ఇరవై నిమిషాల పాటు మనము బాగా ఉడకనిద్దాం. బాగా ఉడికేంత వరకు మనము మూత పెట్టుకుందాం. చూడండి, మనము మూత పెట్టాం కదా, మన చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓ కూత కూత కూతలాడుతుందండి. మనము చేపల పులుసు గిన్నె ఎప్పుడైనా సరే ఇలా తిప్పుకోవాలండి. చేపల్లో గరిటె పెట్టకూడదు. ఇంకా మనకు ఉడకాల.
చూడండి, నేను పది చిన్నుల్లిపాయలు తీసుకున్నానండి. అవి దంచుకొని ఇప్పుడు మనము బురదమట్ల పులుసులో వేసుకుందాం. చిన్నుల్లిపాయలు రెబ్బలండి, దంచుకొని ఇలా వేసుకుందాం. మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. నేను ఒక అర స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. ఒకసారి ఇలా తిప్పుకుందాం. బాబ్బా మంచి స్మెల్ వస్తుందండి,
పొగలు కక్కేస్తుందిగా.
బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, చాలా బాగుంది. కారం కానీ పులుపు కానీ ఉప్పు కానీ కరెక్ట్గా సరిపోయినాయి.